అవధూత యదు మహారాజు సంవాదం. నాయనా దీపక, ఒకప్పుడు ఉద్ధవుడు శ్రీకృష్ణ భగవానునికి నమస్కరించి దయచేసి ఆత్మతత్వం బోధించమని అడిగాడు. అప్పుడు వాసుదేవుడు ఉద్ధవునితో ఇలా అన్నాడు, ఉద్ధవా, ఆత్మతత్వాన్ని ఒకరు ఉపదేశిస్తారా? ఎవరి మటుకు వారు తెలుసుకోవాలి. మానవులు మంచి చెడ్డ విచక్షణా జ్ఞానం కలవారు, తమని తామే ఉద్ధరించుకోవాలి. ఆత్మకు గురువు ఆత్మయే. అందుకనే సాంఖ్యులు మానవ శరీరములోనే సర్వజ్ఞుడైన పరమాత్మను దర్శిస్తూ ఉంటారు. సృష్టిలో ఆపాద, ద్విపాద, త్రిపాద, చతుష్పాద, బహుపాద జీవరాశులు ఉన్నాయి. వీటిలో పురుష శరీరం అంటేనే నాకిష్టం. ఎందుకంటే ఆ శరీరములోనే సాధకులు నన్ను అన్వేషించి తెలుసుకుంటున్నారు. అందుచేత మానవ శరీరం అంటేనే నాకు ప్రీతి. ఇందులో నివసించే మనో, బుద్ధి, చిత్త, అహంకారములు జడ పదార్థములు. వాటిని ప్రకాశింపజేసి చైతన్యం తెస్తున్న శక్తి సంపన్నుడు ఒకడెవడో ఉండాలి. అందుచేత వెతుకుదాం అని సాధకులు ప్రయత్నించి సాధనతో నన్ను తెలుసుకుంటున్నారు. బుద్ధ్యాదులు సాధనములు కనుక వీటికి సాధ్యులు సాధ్యుడు ఉండాలి అని అనుమాన ప్రమాణముతో నన్ను అన్వేషిస్తున్నారు. కనుక మానవ శరీరం అంటేనే నాకు చాలా ఇష్టం. ఇందులో ఉన్న ఆత్మతత్వం గురించి తెలుసుకోవాలంటే కొంతవరకు అవధూత యదువు సంవాదం గురించి చెబుతాను, ఆలకించు. యదువు తెలుసు కదా, యయాతి పుత్రుడు మహాతపస్సాలి, ధర్మజ్ఞుడు. ఒకరోజు ఒక అవధూతను దర్శించి నమస్కరించి ఇలా అడిగాడు, మహానుభావా, నీవు సుందరుడవు, కవీశ్వరుడవు, సత్యసంధుడవు, మహాజ్ఞానివి, అయినా జడుడులా ఉన్మత్తుడుగా సంచరిస్తున్నావు ఎందుకని? ఇంద్రియ తృప్తి కోసం నీవు ఏ పని చేయటం లేదు. ఈ వివేకం నీకు ఎలా కలిగింది? పండితుడవయ్యుండి బాలుడుగా ప్రవర్తిస్తున్నావు ఎందుకని? సాధారణముగా మానవులు పడే ఏ తాపత్రయమో నువ్వు పడేటట్లుగా లేదు. సిరి సంపదలో వృద్ధి చేసుకోవాలని నీవు రవ్వంతైనా ప్రయత్నం చేయటం లేదు. ఇది చాలా వింతగా ఉంది, అందరికన్నా భిన్నంగా ఉంది నీ తీరు. గంగానదిలో మునిగిన ఏనుగులా ఎక్కడో ఉంటున్నావు, ఒంటరిగా గడుపుతున్నావు, ఎవరి జోలికి పోవటం లేదు.
ఏ స్పర్శలు నీకు అంటటం లేదు. అయినా ఎప్పుడూ ఆనందముగా కనిపిస్తున్నావు. నీకిది ఎలా సాధ్యమయ్యింది? దయచేసి ఇది తెలియజెప్పి పుణ్యం కట్టుకో అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు అవధూత ఇలా చెబుతున్నాడు. యదు మహారాజా, నాకు ఇరవై నాలుగు మంది గురువులు. ఒక్కొక్కరి నుండి ఒక్కొక్క కోణములో జ్ఞానం పొందాను. జీవన్ముక్తుడనై సంచరించుచున్నాను. పంచభూతాలు, సూర్యచంద్రులు, అజగర కపోతములు, సముద్ర పతంగాలుగా మధు మధుకర గజాలు, మధుహారి హరిణములు, మీన పింగళలు, కురర బాకులు, కన్యకాసరాకోరులు, సర్పకీటక ఊర్ణనాభాలు, ఇవి నా ఇరవై నాలుగు గురువులు. భూమి మానవులు కాళ్లతో త్రొక్కినా, గుణపములు తీసుకుని త్రవ్వినా భూమి ఓర్చుకుంటోంది. అంతేకాక వారికి కావలసిన ఆహారం పండించి ఇచ్చి ఉపకారం చేస్తుంది. సహనాన్ని భూమి ద్వారా గ్రహించాను. అపకారికి కూడా ఉపకారం చేసే గుణం భూమి నుండి నేర్చుకున్నాను. వాయువు అలాగే మన శరీరములో ఉండేది ప్రాణవాయువు. మనం తినే ఆహారాన్ని గ్రహిస్తోంది, కానీ విషయవాంఛలకు అతీతముగా ఉంటోంది. ఉత్తమ జ్ఞాని కూడా ఇలా ఉండాలి. జ్ఞానానికి దేహం, దేహమునకు ప్రాణం, ప్రాణమునకు ఆహారం అత్యవసరం. ఇక శరీరమునకు వెలుపల సంచరించే గాలి శీతోష్ణ దుఃఖములను సమముగా చూస్తోంది. రకరకాల దుర్గంధాలను సుగంధాలను సమంగా గ్రహిస్తోంది. అయినా గంధగుణం వాయువుకు లేదు. యోగి అయిన వాడు ఈ రెండు గుణాలను వాయువు నుండి నేర్చుకోవాలి. పంచభూతాత్మక శరీరములోకి ప్రవేశించిన ఆ గుణాలు అంటకుండా చూసుకోవాలి. దీన్నే నిర్లేపత్వం అంటారు. దీన్ని గ్రహించాను వాయువు నుండి. ఆకాశం, ఆకాశము నుండి సర్వవ్యాపకత్వము, సర్వబ్రహ్మతత్వం, అభంగత్వము, అసంగత్వము గ్రహించాను. జలం, జలము నుండి నిర్మలత్వం, స్నిగ్ధత్వము, మధురత్వము, పావనత్వం నేర్చుకున్నాను. ఇవి గ్రహించిన యోగులు తమని తలుచుకున్న వారిని పావనం చెయ్యగలుగుతున్నారు. అగ్ని, అగ్ని మహాతేజస్వి, సర్వభక్షకుడు, అయినా సర్వదా పవిత్రుడు, అందరికీ ఆరాధ్యుడు. ఈ లక్షణాలు యోగి అగ్ని నుండి గ్రహించాలి. అగ్ని ఏ వస్తువును ఆశ్రయిస్తాడో ఆ రూపములో మాత్రమే ఉంటాడు. పరమాత్మ కూడా ఏ జీవులో ఉంటే ఆ రూపం ధరిస్తాడని గ్రహించాను అగ్ని నుండి. అగ్ని ఉన్నప్పటికీ ఒక్కసారి కంటికి కనిపించదు. అలాగ జీవికి జన్మాది వికారాలు నిత్యమే అయినా ఒక్కొక్కప్పుడు కాలగతిలో మరుగున పడి ఉంటాయి. ఇవి నాకు పంచభూతాలు ఉపదేశించిన బోధ, నేను గ్రహించిన తత్వం. చంద్రుడు, చంద్రుడు వృద్ధి క్షయములకు లోనవుతూ ఉంటాడు.
అవి అతడి కలలే గాని అతని పూర్ణరూపం కాదు. అలాగే సద్భావ వికారములు శరీరమునకే కాని ఆత్మకు కాదని తెలుసుకున్నాను చంద్రుని వల్ల. సూర్యుడు సూర్యుడు ఒక్కడే అయినా అనేక జలాశయాలలో కనిపించి అనేకనేక ప్రతిబింబములుగా కనిపిస్తాడు. అంటే ఆత్మ ఒక్కటే అయినా అనేకముగా కనిపిస్తుంది అని గ్రహించాను. అంతేకాక సూర్యుడు శుభ్ర అశుభ్ర భేదాలు లేకుండా సర్వత్రా విరాజిల్లుతూనే ఉంటాడు. అన్ని రకాల జలాలను స్వీకరిస్తాడు, పరిశుభ్రపరచి వర్షములుగా కురిపిస్తూ ఉంటాడు. కానీ అతడి చేతులకు మలినం అంటదు. సూర్యుడు నిత్య పరిశుభ్రుడు. యోగు కూడా ఇలాగే ఇంద్రియాదా ఇంద్రియాదులతో సుఖదుఖాలన్నింటినీ సమదృష్టితో చూడాలని, వాటికి అతీతుడుగా నిత్య శుద్ధుడుగా ఉండాలని తెలుసుకున్నాను సూర్యుని నుండి. యయాతి నందన, తక్కిన పదిహేడు మంది గురించి చెబుతాను, తెలుసుకో. ముందుగా కపోతం గురించి విను. కపోతం ఒక అడవిలో ఒక చెట్టు మీద గూడు కట్టుకుని కపోత దంపతులు సుఖముగా జీవిస్తున్నాయి. అనుక్షణము కలిసిమెలిసి తిరుగుతూ ఆహారం సంపాదించుకుంటూ ఆనందముగా అన్యోన్యముగా ఉంటూ కులాసాగా తమ జీవితాన్ని గడుపుతున్నాయి. ఇంతలో కొన్నాళ్ళకే ఆడపావురం గర్భం ధరించి గుడ్లు పెట్టింది. వాటిని ఎంతో ప్రేమతో పొదిగింది. అన్నీ పిల్లలైనాయి. వాటి పెంపకములో కపోత దంపతులు క్షణం తీరిక లేకుండా ఆనందం అనుభవిస్తున్నాయి. ఎక్కడెక్కడకో వెళ్ళి రుచికరమైన ఆహారము సేకరించి తెచ్చి ముక్కులతో అందించి సంబరపడుతున్నాయి. పిల్లల కేరింతలు చూసి మురిసిపోతున్నాయి. ఒక రోజున కపోత దంపతులు అడవికి మేతకు వెళ్ళిన సమయములో ఒక బోయివాడు వచ్చి ఆ చెట్లు కింద నూకల జల్లి వల పన్ని దగ్గరలో ఉన్న పొదలో దాగి కూర్చున్నాడు. పాపం అప్పుడప్పుడే రెక్కలు వస్తున్న పిల్ల పావురాలు ఆ కొమ్మ ఈ కొమ్మ మీద దూకుతూ చెట్టు కింద ఆ వలలో చిక్కుకున్నాయి. అదే సమయానికి కపోత దంపతులు వచ్చి ఆ సంఘటన చూసి బోరిన విలపించాయి. కన్న తీపిని వదులుకోలేక ఆడపావురం పిల్లల్ని రక్షించుకుందామని వచ్చి తాను వలలో చిక్కుకుంది. భార్యా పిల్లలు వలలో చిక్కుకుని విలపిస్తుంటే మగపావురం భరించలేక వీళ్ళు లేకపోయాక నా జీవితం ఎందుకని తాను కూడా వలలోకి చిక్కుకుంది. పొద నుండి వచ్చిన బోయివాడు రెండు రోజులకి సరిపోయే ఆహారం దొరికిందని సంబరపడుతూ అన్నింటినీ వలలో గట్టిగా బంధించి భుజాన వేసుకుని చక్కగా పోయాడు. యదు మహారాజా, కుటుంబీకుడైన వాడికి ఉండే అనురాగాలు మోహాలు ఎలా బంధనాలు అవుతాయో ఆత్మ వినాశమునకు ఎలా దారి తీస్తాయో ఈ కపోత దంపతుల ద్వారా నేర్చుకున్నాను. ముక్తి ద్వారము లాంటి మానవ జన్మను పొంది గృహాలంపటుడు అయ్యేవాడు మూరు మూర్ఖుడు కాక మరి ఏమిటి? అతి స్నేహం పనికిరాదని నేర్చుకున్నాను కపోతాల ద్వారా. అజగరము. అజగరమంటే మహాసర్పం, కొండ చిలువ, కదలదు మెదలదు, ఆహారం కోసమైనా ఏ ప్రయత్నము చెయ్యదు. అప్రయత్నముగా లభిస్తే తింటోంది, లేకపోతే పస్తులుంటోంది. ఇలాగే మనమును దైవికంగా ప్రాప్తమయ్యే సుఖ దుఃఖాలను అనుభవించడమే తప్ప వాటి కోసం కర్మాచరణ చెయ్యటం మానుకోవాలి. నిద్రాహారాలను పరిత్యజించి ఆత్మనిష్టను అలవరుచుకోవాలి. ఇది నేర్పింది కాబట్టి అజగరం నాకు మరో గురువు. సముద్రం తనలాగా గాంభీర్యం అలవర్చుకోమని ప్రబోధించింది సముద్రం. దాని లోతు ఎవడికైనా తెలుసా? దాన్ని దాటగలవాడు ఉన్నాడా? ఎన్ని నదులు వచ్చి చేరినా ఉప్పొంగుతుందా? సూర్యకిరణాలకు ఎంత నీరు ఆవిరి అవుతున్నా దిగులు పడి కృషిస్తుందా? తనలో ఏ వస్తువులు ఏ జంతువులు ఎన్నెన్ని ఎక్కడెక్కడ దాగి ఉన్నాయో తెలియ తెలియనిస్తుందా? దీనికి గుట్టలు అవధులు ఉన్న దీనికి గట్టులు అవధులు ఉన్నాయా? ఆత్మనిష్ఠుడు ఈ గాంభీర్యాన్ని అలవర్చుకోవాలి. పతంగం. యదువల్లభ, పతంగమంటే తెలుసుగా, మిడత. ఇది నాకు మరో రకం పాఠం చెప్పింది. దీనికి మంటలు కడి కనబడితే చాలు ఒళ్ళు తెలియదు, మాడిపోతామని తెలిసి నిగ్రహించుకోలేదు. ఆనందముగా ఎగురుకుంటూ వెళ్ళి మసి అయిపోతుంది. ప్రపంచములో కనిపించే రకరకాల యోసిత్, శ్రీ, హిరణ్య అంబరాది ఆకర్షణలకి మానవుడు లోనే అలాగ బలైపోతున్నాడు. వట్టి తోలితిత్తి అని తెలిసి కూడా సౌందర్యాలకు మోహపడి, ప్రలోభాలకు ఆశపడి జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాడు. అహంకరించి మసి అయిపోతున్నాడు. ఈ సందేశం అందించింది కనుక మిడత నాకు మరో గురువు. మధుకరం. మధుకరం అంటే తేనెటీగ. ఇది పాఠాలు నేర్పింది. పువ్వు పువ్వుకి వెళ్ళి పువ్వుకి నొప్పి కలగకుండా బొట్టు బొట్టుగా మకరందం గ్రహించి పొట్ట నింపుకుంటోంది తేనెటీగ. యోగి కూడా ఇలాగే ఇల్లిల్లి తిరిగి ఇంటి వారికి ఇబ్బంది కలిగించకుండా ఇంటికొక ముద్దగా ఆహారం స్వీకరించి పొట్ట పోసుకోవాలి. ఏ పువ్వు దగ్గర మకరందాన్ని ఆ పువ్వు దగ్గరే గ్రోలినట్టు, ఏ గుమ్మం దగ్గర ముద్దను ఆ గుమ్మం దగ్గరే ఆరగించాలి. కడుపు నిండిన తక్షణం ఆ పూటకు మధుకర వృత్తిని మానుకోవాలి. మనకు రకరకాల శాస్త్రాలున్నాయి. వాటిలోని విజ్ఞాన సారాన్ని గ్రహించడములో కూడా యోగి ఇదే మధుకర వృత్తిని అవలంబించాలి. తేనెటీగలు మకరందాన్ని కూడబెట్టి తేనె పట్టులు కడితే చివరికి అవి ఆ తేనెను అపహరించే వారి చేతిలో మృతి చెందుతున్నాయి. కాబట్టి యోగి ఆహారాన్ని కూడా పెట్టకూడదు.
ఈ రెండు పాఠాలు నేర్చుకున్నాను మధుకరాల నుంచి. ఏనుగు, నువ్వు రాజువు కాబట్టి అడవిలో స్వేచ్ఛగా సంచరించే మదపుటేనుగుల్ని ఎలా బంధిస్తారో ఎరుగుదవు. ఒక పెద్ద గొయ్యి తవ్వి దాని మీద సన్నని కర్రలు వేసి వాటి మీద గడ్డి పరచి దాని మీద మధ్యలో ఒక పెద్ద ఆడ ఏనుగు బొమ్మను నిలబెట్టి మీ రాజభటులు చుట్టూ పక్కల పొదలలో దాగి పొంచి ఉంటారు. అటువైపు వచ్చిన మదపుటేనుగు ఒంటరిగా ఒక ఆడ ఏనుగు దొరికిందని పరుగు పరుగున వచ్చి గోతులో పడుతోంది. ఇది కాక నిజమైన ఆడ ఏనుగే దొరికి ఒక మదపటేనుగు దాని వెంట పడితే మరికొన్ని మదపటేనుగులు ఎగబడి పరస్పరం పోరాడుకుని మరణిస్తాయి. పురుషుడికి స్త్రీ వ్యామోహం ఎంతటి వినాశనానికి దారితీస్తుందో ఈ గజ వృత్తాంతం తెలియజేస్తోంది. మధుహారి. మధుహారి అంటే తేనెను సేకరించేవారు. వేల సంఖ్యలో తేనెటీగలు నెలల తరబడి శ్రమపడి తేనె పట్టులో తేనెను కూడబెడితే మధుహారి వచ్చి పొగపెట్టి ఆ తేనె తీగలను సంహరించి క్షణములో తేనెను అపహరించి పట్టుకుపోతాడు. లుబ్ధులై ఎవరు ఏ ధనాన్ని కూడబెట్టినా బలవంతులు ఎవరో వచ్చి దాన్ని కాజేస్తారు. కనుక తన అవసరానికి మించి సంపదలను కూడబెట్టుకోవటం చాలా హానికరమని గ్రహించాను. అలాగే గృహస్థులు కన్నా ముందు యాచకులు వెళ్ళి వారి వంటకాలను అడిగి ఆరగించటం తగదని గ్రహించాను. హరిణం. హరిణమంటే లేడి. అది వేటగాడి సంగీతానికి మోహపడి వలలో చిక్కుకుంటుంది. యతీశ్వరుడు కూడా అలాగే సంగీతాది లలిత కళలకు సమ్మోహితుడైతే జ్ఞాన నియ నియమ నిష్టల నుంచి పరిభ్రష్టుడవుతాడు. ఋష్యశృంగుడి కథ ఎరుగుదువు కదా. విలాస విలాసవతుల నృత్య గీతాలకు వివసుడై సంసారములో చిక్కుకున్నాడు. మీనం. నాకు మరొక గురువు మీనం అంటే చేప. ఎరకి ఆశపడి గాలానికి తగులుకుంటోంది. జిహ్యా చాపల్యం ప్రాణాలు తీస్తోంది. యోగులకు కూడా జిహ్యేంద్రియాన్ని జయించడం కష్టసాధ్యం. దీన్ని జయిస్తే అన్నింటినీ జయించినట్టే. ఈ రహస్యం నేర్చుకున్నాను చేపలను చూసి. పింగళ. పింగళ ఒక వేశ్య. విదేహ పట్టణములో నివసిస్తుండేది. చాలా అందగత్తి. ధనవంతులకు గేలం వెయ్యటం, వారిని బికారులను చెయ్యటం దాని వృత్తి. ఒకనాటి సాయంకాలం అద్భుతంగా సింగారించుకుని తన భవంతి గుమ్మములో నిలబడింది. వీధిని పోయే ధనవంతుల్ని పసికట్టి ఆకర్షిద్దామని దాని ఆశ. గంటలు గడుస్తున్నాయి గాని ఎవడూ ఈమె కేసి కన్నెత్తి అయినా చూడటం లేదు. అయినా ఆశగా అలాగే నిలబడింది. చీకట్లు ముసురుకున్నాయి. గుడ్డి వెన్నెల కాసింది. పింగళ ఒకసారి లోపలికి వెళ్ళి సింగారానికి సవరింపులు చేసుకుని మళ్ళీ వచ్చి నిలబడింది. వీధిలో జనసంసారం తగ్గింది. అర్ధరాత్రి వేళ గదా, అప్పుడైనా విటులు వస్తారని ఆశగా అలాగే నిలబడింది. ఫలించలేదు. కాళ్ళు లాగాయి.
విసుగు వచ్చింది. ఇక నిలబడలేక లోపలికి వెళ్ళి హంసతూలికా తల్పం మీద నడుం వాల్చింది. అంతలో వాకిట గుమ్మం దగ్గర ఏదో అలికిడి అయితే విటుడెవడో వచ్చాడనుకుని చివాలున లేసి చరాలున గుమ్మములో నిలిచింది. ఎవ్వరూ లేరు. అంతా గుడ్డి వెన్నెల, చెట్ల నీడలు. సగం నిద్రలో ఉలిక్కిపడిన పులుగు కోన కోనల కువ కువకువలు, అంతటా నిశ్శబ్దం. ఒక్కసారిగా పింగళ హృదయములో తుఫాను చెలరేగింది. నేనేమిటి? నేను చేస్తున్న పని ఏమిటి? నా జన్మకు ప్రయోజనం ఏమిటి? ఎంతమందిని బికారుల్ని చేశాను? ఎంత కూడబెట్టాను? చచ్చిపోయేటప్పుడు ఇందులో ఎంత కూడా పట్టుకు వెళ్తాను? ఎక్కడికి వెడతాను? నరకానికే. అక్కడ నేను అనుభవించే యాతనలేమిటి? నేను చస్తే ఒక్కడైనా అయ్యో పాపం అంటాడా? ఆలోచనలు ఉవ్వెత్తున చెలరేగాయి. సమాధానాలు దొరికాయి. తన మీద తనకే అసహ్యం వేసింది. తన వృత్తి మీద జుగుప్స కలిగింది. వైరాగ్య భానుడు ఉదయించాడు. అయ్యో, ఎన్ని సంవత్సరాలు జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాను. ఒక్కనాడైనా హరినామస్మరణ చెయ్యలేదే. అనంత సుఖప్రదుడు, మనశ్శాంతి కారకుడు అయిన భగవంతుణ్ణి చేరువలో ఉన్న పెన్నిదాన్ని విస్మరించి ఎవడెవడో సుఖాలు ఇస్తాడని, నిధులు పంచుతాడని ఎండమావులు వెంట పరుగులు తీశాను. ఛీ, ఇక ఆ జీవితానికి స్వస్తి. ఇలా నిర్ణయానికి వచ్చింది. ఆ క్షణము నుంచి శేష జీవితాన్ని హరినామస్మరణతో గడిపింది. ధర్మకార్యాలు ఆచరించింది. తీర్థయాత్రలు చేసింది. పాప పంకిలాలను ప్రక్షాళన చేసుకుని మనశ్శాంతితో తనువు చాలించింది. యదుపతి, ఈవిడ జీవితం నాకు నేర్పిన పాఠమేమిటో గ్రహించావా? ఆశ అనేది దుఃఖప్రదమని, వైరాగ్యం సుఖప్రదమని ప్రథమని నేను. కురరం మరొక గురువు కురరం అంటే లకుముకు పిట్ట. అది ఎక్కడో ఒక మాంసపు ముక్కను సంపాదించి ముక్కును కరచుకుని గూటికి ఎగురుతోంది. మరొక పెద్ద పులుగు చూసింది. లకుముకు వెంట లకుముకుని వెంటాడింది. ఈ చిన్ని పిట్టకు భయం వేసింది. మాంసం ముక్కును వదిలేసింది. పెద్ద పులుగు దాన్ని తన్నుకుపోయింది. బ్రతుకు జీవుడా అనుకుంది లకుముకొయ్. రాజా, గ్రహించావా? మరొకరికి కన్ను కుట్టే వస్తువు మన దగ్గర ఉంటే అది మన మన ప్రాణాలకే ముప్పు. బలహీనుడు ఈ రహస్యం తెలుసుకోవాలి, లేదంటే ఆపదల్లో పడతాడు. పసిబాలుడు పసిబాలుడు నా పరమ గురువు. చీకు చింత లేకుండా కేరింతలు కొడతాడు. తన ఆటలేవో తనవి, తన ఆనందమేమో తనది. మిగతా ప్రపంచం ఏమైపోయినా అతడికి పట్టదు. అవధూత కూడా ఇలాగే ఉండాలి. ఈ సృష్టిలో నిశ్చితముగా ఆనందించేది వీరిద్దరే. ఒకడు అమాయకుడు, మరొకడు మాయాతీతుడు. కన్య కన్యకా వృత్తాంతం ఏమి నేర్పిందో చెబుతాను విను. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక కన్యక, రూప యవ్వనవతి, గుణవతి, శీలవతి. పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, చూస్తున్నారు, వెడుతున్నారు, ఇంకా ఏదీ ముడిపడలేదు. ఒక రోజున తల్లిదండ్రులు ఏదో పని మీద గ్రామాంతరం వెళ్ళిన సమయాన పొరుగురు నుంచి మగపెళ్లి వారు వచ్చారు పిల్లను చూసుకుందామని. వరుడు, అతడి తల్లిదండ్రులు, బంధుమిత్రులు ఒక ఐదారు మంది వచ్చారు. కన్యకామణి స్వయముగా స్వాగతం పలికి కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు ఇచ్చి, తడి ఒత్తుకోవటానికి తువాలు ఇచ్చి, నడవలో చాపలు పరచి లోపలికి ఆహ్వానించి కూర్చోబెట్టింది. తాగటానికి మంచినీళ్లు అందించింది. ఇప్పుడే వస్తాను ఉండండి అంటూ వంటగదిలోకి వెళ్ళింది. ఏదైనా పలహారం చేసి పెడదామని డబ్బాలు వెదికి వరిపిండి తీసి పల్లెములో పోసి రెండు చేతులతోనూ తడిపి ముద్ద చేస్తోంది. ఆ కదలికలకి గాజులు గలగలలాడాయి. ఏదే చేస్తున్నామని అతిథులు గ్రహిస్తారని ఒక్కొక్క చేతికి రెండేసి గాజులే ఉంచి మిగతావి తీసేసింది. అవి కూడా ఒకదానికి ఒకటి తగిలి రొద చేస్తున్నాయి. అప్పుడు ఒక్కొక్క గాజునే ఉంచుకుని గబగబా పిండి కలిపి జంతికలు వండి పెట్టింది. మగపెళ్లివారు అమ్మాయి పనివంతురాలని గ్రహించి సంబరపడి మరొక రోజు వచ్చి మీ నాన్నగారితో మాట్లాడతాములే అని చెప్పి బయలుదేరారు. తరువాత ఏమయ్యిందో వదిలివేద్దాము. ఇప్పటికీ ఈ ముక్కు ఈ ముక్క చాలు. యదువీరా, ఏమైనా గ్రహించగలిగావా? పది మంది ఒక చోట చేరితే గాజులులాగా గలగలలాడటము, కలహించుకోవటము తప్ప పరమాత్మ పరమార్థ విచికి విచికిత్స ఉండదు. ఇద్దరు ఉన్నా వృధా సంభాషణలతో కాలయాపన జరుగుతుందే గాని ఒరిగేదేమీ ఉండదు. అంచేత నిరాటంకముగా ధ్యానం సాగాలంటే, అంతర్దృష్టి విస్తరించాలంటే సాధకుడు ఒంటరిగానే ఉండాలి. ఇది గాజులు గలగలలో నాకు నేర్పిన పాఠం. శరకారుడు మీరందరూ ఉపయోగించే బాణాలను తయారు చేసే శరకారుడు నా ఇరవై ఒకటవ గురువు. అతడిని ఎప్పుడు నీవు గమనించి ఉండవు. బాణం తయారు చెయ్యటం చాలా క్లిష్టమైన విద్య. పొడవు, లావు, కొసకోన, బరువు, బలము వీటన్నింటికీ సమతూకాన్ని సాధించాలి. ఏది తేడా వచ్చినా విలుకాడు గురి తప్పుతోంది, వేగం మందగిస్తోంది. అంచేత శరకారుడు బహుజాగరూకుడే చేస్తాడు. అతడు ఒక బాణాన్ని తయారు చేస్తున్నాడు. పక్కనే భేరీ బాంక బాంకారాలు చేసినా, మహారాజే వచ్చి నిలిచినా అతడికి పట్టదు. అతడి కంటికి ఆ బాణం తప్ప మరేమీ కనిపించదు, చెవికి మరేమీ వినిపించదు. అది పూర్తి అయ్యే వరకు లేవడు. అంతటి ఏకాగ్రతను యోగి అలవరుచుకోవాలి. రోజుల తరబడి నిష్టగా కూర్చోగలగాలి. నిశ్చలముగా మనస్సును భగవంతుడి మీద నిలపటం ఎలాగో శరకారుడు వల్ల తెలుసుకున్నాను. బాహ్య ప్రపంచముతో ప్రమేయం లేకుండా సమాధి స్థితి నిలుపుకోవటం నేర్చుకున్నాను. సర్పం సర్పం అంటే అందరూ భయపడతారు, కానీ నాకు అది ఒక గురువు. అది ఎక్కడ ఉంటుందో తన ఉనికిని ఎవ్వరికీ తెలియనివ్వదు కదా. ఎప్పుడూ ఒంటరిగానే సంచరిస్తూ ఉంటుంది. తనకో నివాసం ఏర్పరచుకోవాలని తాపత్రయపడదు. చీమలు పెట్టిన పుట్టల్లో తలదాచుకుంటూ కాలక్షేపం చేస్తుంది. యోగ మార్గంలో ప్రయాణించే వాటికి ఈ మూడు గుణాలు తప్పనిసరి. భ్రమరం యదువరా, భ్రమర కీటక న్యాయమని నువ్వు వినే ఉంటావు. భ్రమరం ఒక రకం కీటకాన్ని పట్టు తెచ్చి తన గూటిలో పెట్టి జుంకారం చేస్తూ దాని చుట్టూ పరిభ్రమిస్తోంది. ఆ కీటకం భయోద్వేగముతో ఆ నాదాన్ని వింటూ ఆ భ్రమరాన్ని చూస్తూ బిక్కు బిక్కుమని కాలం గడుపుతోంది. కొన్ని రోజులు అయ్యేసరికి ఆ కీటకం భ్రమరనాదాన్నే కాదు, భ్రమర రూపాన్ని కూడా పొందుతుంది. మానవుడు ఇంతే. ఏ కారణముగానైతేనేమి తన మనస్సును దేని మీద పూర్తిగా నిలుపుతాడో దాని లక్షణాలను పొందుతాడు. భగవంతుడి మీద నిలిపితే భగవత్ లక్షణాలు అలవడతాయి. ఈ జన్మలో కాకపోయినా దేహాంతములోనైనా సారూప్యముక్తి పొందుతాడు. ఇది కీటకం నేర్పిన పాఠం. సాలెపురుగు చివరిది ఓర్లనాభం. సాలెపురుగు తనలో నుంచి దారాలను వెలువరించి గూడు అల్లుతోంది. అందులో కొంచెం చేపు క్రీడిస్తోంది. ఈగల్లాంటి జంతువుల జంతువులను బంధించి ఆడిస్తోంది. మళ్ళీ ఆధారాలను తానే మింగేస్తోంది, తనలో లీనం చేసుకుంటోంది. సృష్టి స్థితి లయలు ఇలా జరుగుతున్నాయి. సృష్టి చెయ్యాలని సంకల్పించుకున్నప్పుడు బ్రహ్మతత్వం తన నుంచి త్రిగుణాత్మకాలైన మాయా తంతువులను ఆవిష్కరిస్తోంది. త్రిగుణాత్మక జగత్తును సృష్టిస్తోంది. అందులో తాను క్రీడిస్తోంది, జీవుల్ని ఆడిస్తోంది. ఇది స్థితి విలాసం. ప్రళయకాలములో ఆ పరబ్రహ్మమే తాను సృష్టించిన ఈ ప్రపంచాన్ని తనలోనే లీనం చేసుకుంటోంది. ఈ పరమరహస్యాన్ని సాలెపురుగును చూసి గ్రహించాను. ఇలా ఇరవై నలుగురు గురువుల నుంచి ఆత్మోపదేశాలు పొందాను. ఇవే కాదు, నా శరీరమే నాకొక పరమ గురువు. ఇది నస్వరమని మనకు తెలుసు. దీని లోపల జుగు జుగు జుగుప్సాకరమైన పదార్థాలు ఉన్నాయని తెలుసు. అయినా దీని మీద అందరికీ వల్లమాలిన మమకారం. కళ్ళ ఎదుట ఎందరి శరీరాలు రాలిపోతున్నా తన శరీరం మాత్రం శాశ్వతమనుకుంటాడు ప్రతివాడు. దీన్ని పోషించడానికి, దీని సంరక్షణకు ఎన్నెన్ని అగచాట్లు పడతాడు. ఎంత లేసి ఘోరాలు చేస్తాడు. పోనీలే అనుకుంటే ఈ శరీరానికి కృతజ్ఞత ఉందా? అణువంతైనా లేదు. చెప్పపెట్ట చెప్పా పెట్టకుండా ఎప్పుడో హఠాత్తుగా రాలిపోతుంది. దీన్ని ఆశ్రయించుకుని జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు సవతుల్లా పోరాడుతూ జీవులను సుఖభ్రాంతిలో ముంచి కడపటికి నరకములోకి త్రోసేస్తున్నాయి. విచిత్రమేమిటంటే ఇదే మోక్షానికి సాధన నవ్వటం. వివేకముతో వైరాగ్యముతో ఇంద్రియాలను అదుపు చేసుకుని దీన్ని అశాశ్వతత్వాన్ని గుర్తించి మెలగగలిగిన వాడు ధన్యుడు. నిజానికి మానవ శరీరం ఎన్నో జన్మలకు గాని దొరకదు. అన్ని పురుషార్థాలకి ఇదే సాధనం. ఇది మృత్యు గుహ గుహ్వరంలో ప్రవేశించక ముందే మేల్కొని మోక్ష పురుషార్థ సాధనకు మనం ప్రయత్నం చేయాలి. ఇందరు గురువులు ప్రత్యక్షంగా పరోక్షముగా చేసిన ప్రబోధాలను గుర్తించి అహంకార మమకారాలకు లొంగకుండా ఆత్మనిష్టలో సంచరిస్తున్నాను. యదురాజా, ఏ ఒక్క గురువు పరిపూర్ణ జ్ఞానాన్ని అందించలేదు. పలువురు పలు విధాలుగా ఉపదేశిస్తుంటారు. బ్రహ్మతత్వం ఏకైకమే అయినా ఋషులలో అభిప్రాయ భేదాలు మాత్రం అనేకం. దీనిని నిరసించక అన్నింటినీ గ్రహించి ఆకలింపు చేసుకోవటం మన కర్తవ్యం. అవధూత చెప్పిన ఈ మహావిషయాలను యదు మహారాజు ఆకలింపు చేసుకున్నాడు. కొత్త వెలుగు ఏదో తనకు కనిపించినట్టు అయ్యింది. సంతృప్తి చెందాడు. అవధూతను సత్కరించి పునః పునః దండ ప్రణామాలు ఆచరించి సెలవు తీసుకుని తన రాజధానికి చేరుకున్నాడు. ఉద్ధవా, మన వంశములో పూర్వీకుడైన ఈ యదు మహారాజు అవధూత చేసిన జ్ఞానబోధను ఆచరణలో పెట్టి సర్వసంగ విముక్తుడు, సర్వప్రాణి సమసిద్ధుడు అయ్యి ధర్మబద్ధముగా పరిపాలన సాగించి ఆ పునర్వైభవమైన ముక్తిని పొందాడు అంటూ శ్రీకృష్ణుడు తన ప్రసంగం ముగించాడు. శ్రద్ధగా ఉన్న విద్ధవు ఉద్ధవుడు ఆత్మతత్వాన్ని ఆకలింపు చేసుకుని సంతృప్తి చెందాడు. నైమిశారణ్య వాసులారా, ఋషీశ్వరులారా, వేదధర్ముడు తన శిష్యుడైన దీపకుడుకు చెప్పిన దత్తావధూత మహిమ ఇది అంటూ బ్రహ్మ కలిపురుషునికు గురుమహిమను చెప్పి కనువిప్పు కలిగించాడు అని చెప్పి సూత మహర్షి కాసేపు విశ్రాంతి తీసుకున్నారు.